అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు రాత్రి 10 తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి జరుగుతుందన్నమాట. varahi అమ్మవారి ఆశీర్వాదం కూడా కలుగుతుంది. నమ్మకంతో నమ్మి మీరు ఈ మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి కలుగుతుందన్నమాట. రేపే ఆఖరి శ్రావణ శుక్రవారం కాబట్టి రేపు రాత్రి అయినా చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు మంచి కలుగుతుందన్నమాట. నేను మీకు ముందు రోజే ఈ మంత్రాన్ని అయితే చెప్పబోతున్నాను కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీకు రేపు రాత్రి వరకు సమయం ఉంటుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఈ వీడియో చూడకపోతే వాళ్ళకి తప్పకుండా షేర్ చేసి వాళ్ళకి మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారన్నమాట. నమ్మి నమ్మకంతో మన కోరికలు తీర్చుకోవడానికి ఒక చిన్న హెల్ప్ చేసినా కానీ సరిపోతుంది కదండి. కృతజ్ఞత భావంతో వాళ్ళు చాలా మనకు రుణపడిపోయి ఉంటారు. మనకి ఏదైనా ఒక చిన్న కోరిక తీరకపోతేనే ఏదో పోయినట్టు కోల్పోయినట్టు దిగులుతో కూర్చొని ఉంటాం కదా. అలాంటిది ఒక కోరిక, అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే, ఒక చిన్న కోరిక తీరినా కానీ మన ఆనందం అనేది ఎంతో అంటే 1000 రెట్లుగా రెట్టింపు అవుతుంది. కాబట్టి మన ఆనందాన్ని రెట్టింపు చేసే ఆ శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. మీరు ఎట్టి పరిస్థితులను అస్సలు మిస్ చేసుకోవద్దనమాట. మరి ఈ మంత్రాన్ని రాత్రి 10 తర్వాతే చెప్పుకోవాలి, మేము అప్పటిదాకా ఉండము, మెలకుగా ఉండము, పడుకునేస్తాము, మరి ఎలా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు అమ్మవారికి ఇష్టమైన తిథులు శుక్రవారము, మంగళవారము, అమావాస్య, పంచమి, పౌర్ణమి, ఇలాంటి తిథుల్లో మీరు హోరా సమయం ఉంటుంది కదండి. పొద్దున 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, ఇక రాత్రి 8 నుంచి 9 వరకు, ఈ 3 గంటల సమయాల్లో చెప్పుకొని చూడండి. అప్పుడు కుదరని వాళ్ళు ఎప్పుడు గుర్తుంటే అప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి అనమాట. నమ్మి నమ్మకంతో varahi అమ్మ ఉన్నారు అని చెప్పి అమ్మకి మనస్ఫూర్తిగా ఒక్క దీపాన్ని వెలిగించి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. మీకు వీలైనన్ని నైవేద్యాలు చేసి పెట్టుకోవచ్చు. అవి కూడా ఏమీ లేవు అంటే బెల్లం ముక్క కానీ, లేదు అంటే ఒక గ్లాస్ మంచినీళ్ళైనా సరే అమ్మవారి ముందు సమర్పించి మీరు ఈ మంత్రాన్ని పఠించవచ్చు అన్నమాట. మరి ఈ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం గ్లౌం సప్తవే నమః. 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 చూసారు కదండి, అది మంత్రమే. ఈ మంత్రాన్ని మీరు ఒక 5 సార్లు, అమ్మవారు పంచమి varahi అమ్మవారు కాబట్టి ఒక 5 సార్లు కానీ, లేదు అంటే 108 సార్లు కానీ, 9 సార్లు కానీ, 11 సార్లు కానీ పఠించి చూడండి. డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అలా వచ్చేలా అమ్మవారు అయితే చూస్తారు. నమ్మకంతో మీరు ప్రతిరోజు ఈ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. వీలైనంత వరకు నియమాలు పాటిస్తూ చెప్పుకోండి. లేదు మాకు ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, ఈ కోరిక తీరడం మాకు చాలా ముఖ్యం అని అనుకున్నప్పుడు మీ భారం అంతా అమ్మవారిపై వేసి మీ సమస్య ఏదైనా సరే అమ్మవారికి చెప్పుకొని మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. అమ్మవారు తప్పకుండా మీతో పాటే ఉంటూ మీకు మంచి చేస్తారన్నమాట. మనం ఒక్కసారి అమ్మను నమ్మడం మొదలు పెట్టాము అంటే ఇక మన సమస్యల గురించి, కష్టాల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. ప్రతిదీ కూడా అమ్మాయి చూసుకుంటారన్నమాట. దానితో పాటుగా అమ్మవారు మనతోనే ఉన్నారు, మన చుట్టూనే ఉన్నారు అని చెప్పి అమ్మవారు మనకి కొన్ని సంకేతాలు కూడా పంపుతూ ఉంటారు. మనం పూజ చేసేప్పుడు కానీ, లేదంటే బయటికి వెళ్ళేప్పుడు కానీ, ఎలా అయినా సరే అమ్మవారు మనకు కొన్ని కొన్ని మంచి సంకేతాలు అయితే పంపుతూ ఉంటారన్నమాట. మన కోరికలు కూడా తీరబోతున్నాయని చెప్పి అమ్మవారు కొన్ని మాటలు, కొన్ని కొన్ని విషయాలు జరిపిస్తూ ఉంటారు. వాటిని గమనించినట్లయితే తప్పకుండా అమ్మ మనతోనే ఉన్నట్టు మనకు తెలుస్తుందండి. మీరు కాస్త గమనించి చూడండి. మీరు అమ్మవారిని తలుచుకొని పెట్టే దీపంలో అమ్మవారి రూపం కానివచ్చు, లేదంటే ఏదైనా చిన్న మిరాకిల్ కూడా జరిపిస్తుంది అన్నమాట. నేను ఒకసారి దీపం పెట్టేప్పుడు ఫ్రెండ్స్, అది ఎప్పుడు అంటే అమ్మవారి నవరాత్రుల్లో పెట్టేప్పుడు పంచముఖ దీపం నా ఇంట్లో ఉందండి. అందులో ఎరుపు రంగు ఒత్తులతో నేను దీపం పెట్టాను అనమాట. సడన్గా కొద్దిసేపటికి నేను దీపం పెట్టి వెళ్ళిపోయాను. తర్వాత వంట చేద్దామని మాకు వంటగదిలో ఉంటుందండి దేవుడి గది. మళ్ళీ ఇట్లా వచ్చేప్పుడు ఆ దీపంలో నీటి బుడగలు వస్తాయి కదండి, మన అంటే చిన్న చిన్న బుడగల్లాగా వస్తూ ఉన్నాయన్నమాట. నేను అస్సలు నమ్మలేకపోయాను, అలానే చూస్తూ ఉండిపోయాను అన్నమాట చాలాసేపు. ఇది నిజంగా జరిగిందండి, నమ్మే వాళ్ళు నమ్మచ్చు, నమ్మని వాళ్ళు ఏం చేయలేమన్నమాట. ఎందుకంటే నాకు జరిగింది నేను మీకు చెప్పాను, అది మీ ఇష్టం నమ్మడం నమ్మకపోవడం అని. ఇదే నమ్మాలి అని చెప్పి నేను బలవంతంగా చెప్పడం లేదు. అంటే నాకు ఆ రూపంలో అమ్మవారు దర్శనం ఇచ్చారని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఇలా జరుగుతాయి, తప్పకుండా గమనించాలన్నమాట. అమ్మ మనతోనే ఉన్నారని నమ్మినట్లయితే తప్పకుండా అమ్మవారు ఏదో ఒక రూపంలో, అంటే అమ్మవారికి ఫోటో ముందు మనం పూజ చేస్తున్నప్పుడు పువ్వు అనేది కిందకి రావడము, మనం ఏదైనా బలంగా అమ్మ ఈ కోరిక తీర్చు అనగానే ఎవరైనా అంటే బయట పక్షులు అరవడము, లేదంటే ఏదైనా గంట సౌండ్ వినిపించడము, లేదంటే అమ్మవారి ఫోటో నుంచి పువ్వు అనేది రాలి కింద పడడము, ఇలా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా నాకు ఎలా అయితే అమ్మవారు ఆ నూనెలోంచి బుడగలు వచ్చినట్లు నాకు ఎట్లా అయితే అనిపించిందో అలా మీకు కూడా అనిపించవచ్చు అనమాట. ఉన్న దీపంలో మీరు పెట్టిన దీపంలో అమ్మవారి రూపం కనిపించడం కానీ, ప్రసాదంలో అమ్మవారి రూపం కనిపించడం కానీ, ఇలా ఏదో ఒకటి అమ్మవారు చేస్తూనే ఉంటారండి. ఇప్పటికీ అలాంటి మిరాకిల్స్ ఎన్నో జరుగున్నాయన్నమాట. అలాంటి మీ జీవితంలో కూడా ఎన్నో జరిగే ఉంటాయి. కాబట్టి మీరు కాస్త గమనించినట్లయితే తప్పకుండా అమ్మ మీతోనే ఉన్నారని చెప్పి మీకు కూడా అర్థమవుతుంది అనమాట. అమ్మవారిని నమ్మి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో పూజించండి ఫ్రెండ్స్. తప్పకుండా మనంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరన్నమాట. కాబట్టి నమ్మకంతో చేయాలండి ప్రతిదీ కూడా, అప్పుడే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.